అక్టోబర్ నెలలో తులారాశి యొక్క ఫలితాన్ని కనుక గమనించినట్లయితే కుటుంబ సౌఖ్యం, వ్యవహారాల్లో కూడాను చక్కటి చురుకుదనం, అధికారుల యొక్క అండదండలు, కార్య అనుకూలతలు కనిపిస్తున్నాయి. బంధుమిత్ర సమాదరణ, వ్యక్తిగత విషయాల్లో ఇతరుల జోక్యం పనికిరాదు అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. స్వల్ప వివాదాలు రాకుండా జాగరూకత వహించడం చాలా మంచిది. ఇతరులకు డబ్బులు ఇచ్చేటప్పుడు ఆచితూచి నిర్ణయం చేసుకోవటం చాలా మంచిది. ఆరోగ్య విషయంలో కించిత్తు శ్రద్ధ వహించాలి. వినాయకుడి వద్ద పూజ చేసినటువంటి గరిక మీ దగ్గర ఉంచుకొని బయలుదేరటం చాలా మంచిది. అంతేకాకుండా మీరు మానసిక జపం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతినిత్యం కూడాను ఆచరించటం సర్వోత్తమ ఉత్తమ ఫలితాన్ని కలిగింపజేయటానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క తులారాశి వారికి. వీరు బుధవారం, శుక్రవారాలు బాగా కలిసి వస్తాయి. గులాబీ, తెలుపు రంగులు కలిసి వస్తాయి. వీళ్ళు కార్తవీర్యార్జున మంత్రాన్ని పఠించడం మంచిది. కార్తవీర్యార్జునో నామ రాజాబాహు సహస్రవాన్ తస్య సంస్మరణాదేవ హృతం నష్టం చ లభ్యతే అని.